నా పేరు పార్షి బాలకృష్ణ. మా ఇంట్లో రేపు 20 తారీఖు నాడు పెళ్లి కార్యక్రమం ఉంది. దాంట్లో భాగంగా ఆదివారం నాడు మా ఇంట్లో పసుపుల ముహూర్తాలు అనే కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత దాంట్లోనే కింద ఫ్లోర్లో మెహందీ కార్యక్రమం ఉంది. మొదటి ఫ్లోర్లో ఉన్న పసుపుల కార్యక్రమం ముగించుకొని మా ఇంటి వాళ్ళందరూ మెహందీ కార్యక్రమం గురించి కింది ఫ్లోర్కి వచ్చిన తర్వాత మా ఇంట్లో ఉన్న బంగారం మొత్తం సుమారు 2 కిలోల ఉన్న బంగారం ఎవరో తీసుకెళ్లారు. అది మాకు రాత్రి 11 గంటలకు మేము మా బంగారం చేంజ్ అంటే వేరే డిజైన్ వేసుకోవాలి తెల్లారని తీసే క్రమంలో చూడగా, మా భార్య చూడగా అందులో ఎలాంటి బంగారం లేదు, అన్ని బంగారాలు తీసుకెళ్లారు. పాత పెండింగ్ చేసుకున్న బంగారం కొన్ని సుమారు 2 కిలోల పైన బంగారం ఉంటుంది.
బంగారం ఒకటే పోయిందా, ఇంకేమన్నా?
అందులో బ్యాగులో 2.5 లక్షల నగదు మరియు నా కొద్ది చిల్లర ఖర్చులో ఉంచిన డబ్బులు 30,000 రూపాయలు ఉన్నాయి, అవి కూడా పోయినాయి. అలాగే ఒకటి చిన్న వెండి తల్ల కూడా తీసుకెళ్లారు.
మీకు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారా పోలీసులకు?
పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు.
మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
చెప్పలేదు, అందరూ ఉన్న వాళ్ళు ఆ రోజు ఇంట్లో ఉన్న వాళ్ళు మా స్నేహితులు అండ్ మా చుట్టాలు మరియు మా పక్క ఇంటి ఈ మా వాళ్ళే ఉన్నారు కాబట్టి ఎవరిని అనే పరిస్థితిలో లేవండి.
ఇప్పుడు బంగారం మీ ఒక్కడిదే పోయిందా, లేకపోతే మీ చుట్టాల అందరిది కలిసిపోయిందా?
లేదండి, బంగారం మాట్లాడండి.
మీరు
కాకపోతే చుట్టాలు ఒకటి రెండు అందులో పెట్టుకుందామని ఒకటి రెండు చిన్నవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్ద ఏం లేవు.
ఏసీపీ సార్ వచ్చి విజిట్ చేసినట్టున్నారు, ఏమన్నారు సార్?
చేసినానండి. సార్ చూస్తామండి, అంతా ట్రై చేస్తున్నాము అని అన్నారు. వాళ్ళు మాతో టచ్లోనే ఉన్నారు. ఎవరెవరైతే మా ఇంటికి వచ్చిన అందరి ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకున్నారు. సుమారు ఒక 80 నుంచి 100 మంది తీసుకున్నారు ఫింగర్ ప్రింట్స్. సీసీ కెమెరాలు కానీ అవన్నీ చెక్ చేస్తూ ఉన్నారండి.
సుమారు ఎంత ఉంటుంది దాని వాల్యూ?
ఉంటుందండి ఇంచుమించు 1.5 పైన ఉంటుంది.
మంచిగా చేయించాం, టైం మంచిగా చేయించాం. చూడు.